డైట్ చేసి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారు కానీ, షుగర్, బీపీ ఉన్న వాళ్ళు కానీ ఈ పులావ్ చేసుకొని తిన్నారు అంటే ఇది మీ ఫేవరెట్ అయిపోతుంది. రైస్కి బదులుగా ఇందులో యూజ్ చేసిన proso millet వల్ల మీకు బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ స్లోగా రిలీజ్ అయ్యి వెయిట్ పెరగకుండా, షుగర్ పెరగకుండా ఉంటుంది. అలా అని టేస్ట్ కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది అనుకుంటున్నారేమో. అసలు నిజం చెప్పాలంటే నాకు నార్మల్ రైస్ పులావ్ కన్నా ఈ పులావ్ టేస్ట్ సూపర్ నచ్చింది. ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మీరే ఎలా ఉందో కమెంట్ చేసి మరీ చెప్తారు. ఈ మిల్లెట్ పులావ్తో పాటు ఇందులోకి సూపర్ కాంబినేషన్ పెరుగు రైతా ఎలా చేశానో చూద్దాం రండి. ముందుగా నేను ఈ పులావ్లోకి proso millet అంటే తెలుగులో varigalu తీసుకున్నాను. ఇవి 1 టీ గ్లాస్ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఒక 2 అవర్స్ నానబెట్టుకోవాలి. మీరు ఏ మిల్లెట్ తీసుకున్నా నానబెట్టడం మర్చిపోకండి. నెక్స్ట్ ఇలాంటి మందపాటి ఇత్తడి గిన్నెను తీసుకున్నాను. మీరు కూడా మందంగా ఉండే గిన్నెను తీసుకోండి. 2 టేబుల్ స్పూన్స్ గీ వేసుకున్నాను. గీ వేడెక్కాక హోల్ మసాలా దినుసులు వేసుకుంటున్నాను. మెయిన్గా ఇందులో ఫ్లేవర్ వచ్చేది ఈ బ్లాక్ జీరా వల్లనే. నెక్స్ట్ కరివేపాకు, సన్నగా కట్ చేసిన మిర్చి వేసుకున్నాను. నెక్స్ట్ సన్నగా తరిగిన ఆనియన్ని వేసి బాగా కలిపి అవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యాక చిన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు, అలానే ఆలు కూడా సేమ్ సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే మీకు అవైలబుల్గా ఉండే గ్రీన్ పీస్ను కూడా వేసుకోవచ్చు. అవి లేకపోయినా బాధ లేదు, కానీ బయట గ్రీన్ కలర్ వేసి అమ్ముతారు, అవి మాత్రం అస్సలు యూజ్ చేయకండి. అవి అన్నీ వేసి కాస్త సాల్ట్ వేసి కలుపుకోవాలి. కాసేపు అవి మగ్గాక ఒక చిన్న టమాటా కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకొంచెం సాల్ట్ వేసుకున్నాను టమాటా మంచిగా ఉడకడానికి. ఈ pulao only BP, sugar, diet చేసే వాళ్ళే కాకుండా నార్మల్గా ఇంట్లో అందరూ తినడానికి కూడా చేయండి. ఎందుకంటే millets మన డైట్లో చేర్చుకుంటే హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ ఇందులో కొంచెం అల్లం వేసాను, ఆ క్లిప్పు మిస్ అయింది. ఒక స్పూన్ అల్లం, అలానే ఓన్లీ ధనియాల పొడి వేసుకోండి. దీని ఫ్లేవర్ అదిరిపోతుంది. మరి ఏ మసాలా వేయొద్దు. అన్నీ కలుపుకొని కొంచెం సేపు వాటి పచ్చివాసన పోయేదాకా మగ్గనివ్వండి. నెక్స్ట్ లైట్గా కొత్తిమీర వేసుకొని 1 గ్లాస్ వరిగల millets నేను 2.5 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. అలానే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇందాక ఆల్రెడీ 2 టైమ్స్ వేసుకున్నా కాబట్టి కొంచెమే వేసుకున్నా. అన్నీ కలుపుకొని వాటర్ని మరగనివ్వాలి. వాటర్ బాగా కాగినాక వరిగలను వేసుకున్నాను. ఈ మిల్లెట్లో హై ఫైబర్తో పాటు ప్రోటీన్ కూడా చాలా ఉంటుంది కాబట్టి చాలా స్లోగా డైజెస్ట్ అవుతూ వెయిట్ లాస్ అవ్వడానికి యూజ్ అవుతుంది. కాబట్టి మీ డైట్లో దీన్ని యాడ్ చేసుకోండి. ఇది ఇలా ఉడుకుతుంటుంది. ఈలోపు దీంట్లోకి సూపర్ కాంబినేషన్ పెరుగు రైతా చేసుకుందాం. ఫస్ట్ ఒక బౌల్లో కావాల్సినంత పెరుగు తీసుకొని లైట్గా సాల్ట్ వేసి ఫుల్గా మిక్స్ చేసుకోవాలి. ఈ పులావ్లోకి chicken, paneer curry, non veg curries ఏవైనా బాగుంటాయి, కానీ పొట్టకి హెవీగా ఉండకుండా లైట్గా అనిపించాలంటే మాత్రం ఈ పెరుగు రైతా బెస్ట్ ఆప్షన్. ఇలా కలుపుకున్నాక పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, అలానే సన్నగా తరుముకున్న క్యారెట్ తురుము, చిన్న కీరా ముక్కలు ఒక కప్పు, అలానే లైట్గా కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు అబ్జర్వ్ చేస్తే నేను రైతాలోకి, పులావ్లోకి చాలా టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ ఎక్కువగా ఎక్కువ క్వాంటిటీలో వేసుకున్నా. అప్పుడే మనకి కావాల్సిన ఫైబర్ వస్తుంది. కాబట్టి మీరు కూడా మ్యాక్స్ ఎక్కువ వెజిటేబుల్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఈలోపు పక్కన పులావ్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్ మీద ఉడకనివ్వండి. ఇలా స్లోగా కుక్ అవ్వడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇలా పట్టుకొని చూస్తే మీకు అర్థమవుతుంది కుక్ అయిందా లేదా అని. లో ఫ్లేమ్ మీద ఉడికాక స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి కాసేపు అలా ఉండనివ్వండి. అప్పుడు పులావ్ అంతా సెట్ అయ్యి తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కావాలంటే అన్నీ మన ఛానల్లో ఉన్నాయి, చెక్ చేయండి. ఇంకా మరెన్నో హెల్దీ ఆప్షన్స్ కోసం do follow my YouTube channel.